భారతదేశ చరిత్రలో కళింగ రాజ్యం ప్రస్తావన ఎప్పటి నుంచి ప్రారంభమైంది? ఈ రాజ్యంపై ఎవరెవరు దండయాత్రలు చేశారు? ఎందుకు అంతమంది రాజులు కళింగాన్ని జయించాలని ప్రయత్నించారు? చరిత్రలో కళింగరాజుల వైభవం ఎలా విరాజిల్లింది? కళింగ రాజ్యం పూర్తిగా ఎప్పుడు కనుమరుగైంది? అదే కాక కళింగుల వారసులు ఇప్పటికీ ఎక్కడైనా ఉన్నారా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చరిత్రలో చెరగని విషాద జ్ఞాపకం కళింగ యుద్ధం. భారతదేశ చరిత్రలో మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర యుద్ధం తరువాత మరో అంతటి ఘోరమైన యుద్ధం సామాన్య శక పూర్వం రెండు వందల అరవై ఒకటిలో జరిగింది. ఇది అశోకుడు మరియు కళింగరాజుల మధ్య జరిగిన కళింగ యుద్ధం. కానీ అశోకుడు ఎందుకు అంతటి మహాసంగ్రామాన్ని ప్రారంభించాడు? కళింగరాజులు అతనికి శత్రువులా, లేక సామ్రాజ్య విస్తరణ కోసం ఈ యుద్ధం జరిగిందా? అశోకుడు తన పరిపాలనలో అనేక రాజ్యాలను జయించి తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. ఆ క్రమంలో కళింగాన్ని కూడా తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని తలపెట్టాడు. కానీ కళింగంపై యుద్ధానికి ఇంకొక ముఖ్యమైన కారణం ఉంది. కళింగ రాజ్యం భౌగోళికంగా ప్రత్యేకమైన స్థానంలో ఉంది. తూర్పున విశాలమైన సముద్ర తీరం ఉండటం వలన ఇది సముద్ర వాణిజ్యానికి ప్రధాన ద్వారం. దక్షిణాసియా, శ్రీలంక, దూర తూర్పు దేశాలతో కళింగుల వాణిజ్యం అభివృద్ధి చెందింది. కళింగులు తమ శక్తివంతమైన నౌకలతో Sri Lanka, Malaysia, Indonesia, Myanmar, Thailand, Vietnam వరకు వాణిజ్యం చేశారు. వారు ముత్యాలు, రత్నాలు, మసాలాలు, ఏనుగులు, దంతాలు, పట్టు వస్త్రాలు, విలువైన చెక్కలు వంటి వస్తువులను ఎగుమతి చేసి అక్కడి నుంచి బంగారం, అపూర్వ ద్రవ్యాలు, అరుదైన వస్తువులను దిగుమతి చేసుకున్నారు. ఈ సముద్ర వ్యాపారం కళింగాన్ని సంపన్నమైన, వైభవమైన రాజ్యంగా మార్చింది. అంతేకాదు, కళింగం విస్తారమైన సహజ వనరులు, బలమైన సైన్యం, సమృద్ధిగా ఉన్న ధాన్య ఉత్పత్తి మరియు వైభవమైన పట్టణ సంస్కృతితో ప్రసిద్ధి చెందింది. ఈ సమృద్ధి, ఈ వ్యూహాత్మక ప్రాధాన్యం అశోకుడి దృష్టిని కళింగంపై కేంద్రీకరించాయి. కళింగ రాజ్యం స్వతంత్ర రాజ్యం అయినప్పటికీ కళింగాన్ని జయించడం తనకు చాలా సులభమని అశోకుడు భావించాడు. కానీ యుద్ధం ప్రారంభమైన వెంటనే కళింగ సైన్యం చూపిన ధైర్యము, పోరాట పటిమ చూసి అతడు ఆశ్చర్యానికి గురయ్యాడు. వెనకడుగు వేయని తన స్వభావం వల్ల యుద్ధం మరింత క్రూరంగా సాగింది. ఇరువైపులా రక్తపాతం ఆగలేదు. చరిత్రకారుల అంచనా ప్రకారం ఈ యుద్ధం అనేక నెలల పాటు కొనసాగింది. చివరికి లక్ష మందికి పైగా యోధులు ప్రాణాలు కోల్పోయారు. అంతకంటే ఎక్కువ మంది ప్రజలు చెరలో పడ్డారు. ఇంకా అనేక మంది శరణార్థులుగా మిగిలిపోయారు.
యుద్ధం ముగిసేసరికి అశోకుడికి గెలిచిన ఆ విజయోత్సాహం ఆయనలో లేదు. ఈ రణభూమిలో ఎటు చూసినా వేల కొద్దీ మృతదేహాలు, వాటిపై గుంపులుగా చేరిన రాబందులు, రక్తపు టేరులు, మృతదేహాల దుర్వాసన. ఇక మిగిలింది అంతులేని ఆవేదన మాత్రమే. తనతో ఎలాంటి శత్రుత్వం లేని కళింగులపై నేను ఇంతటి ఘోరమైన యుద్ధం చేయడానికి గల కారణం కేవలం రాజ్యాన్ని విస్తరించాలనే కోరిక ఇంతటి మారణహోమానికి కారణమైంది. భూమి మీద జరిగే ఎన్నో వినాశనాలకి ఈ కోరికే కారణమని అర్థం చేసుకున్నాడు. పశ్చాత్తాపం, నైరాశ్యం, వైరాగ్యం కలగలిపిన భావోద్వేగంతో బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అతడు మరలా ఎప్పుడూ రాజ్య విస్తరణ కోసం యుద్ధాల వైపు అడుగు పెట్టలేదు. ఆ తరువాత కళింగ ప్రజలపై సానుభూతితో పరిపాలిస్తూ వారికి పన్నులు తగ్గించాడు. యుద్ధంలో చెరలో పెట్టిన వారిని విడుదల చేశాడు. రైతులపై భారం తగ్గించే విధానాలు అమలు చేశాడు. ప్రాణిహింసను తగ్గించేందుకు ఆజ్ఞలు జారీ చేశాడు. అంతేకాక ప్రజల నైతిక జీవనానికి మార్గదర్శకంగా ధర్మశాసనాలను ప్రఖ్యాపించాడు. కళింగ యుద్ధానికి సంబంధించిన చరిత్రలో మనకు లభ్యమవుతున్న సమాచారం ఎక్కువగా అశోకుడు స్వయంగా లిఖించిన శిలాశాసనాల ద్వారానే వచ్చింది. కానీ కళింగుల వారి వ్రాతపూర్వక చరిత్ర మాత్రం మనకు అందుబాటులో లేదు. అది కాలక్రమేణా నశించిపోయి ఉండొచ్చు, లేక యుద్ధానంతరం నాశనం చేయబడి ఉండొచ్చు. అందుకే ఈ ఘోరమైన యుద్ధంలో అశోకుడిని ఎదుర్కొన్న రాజు ఎవరు అన్నది స్పష్టంగా తెలియదు. తన శాసనాలలో అశోకుడు కళింగంపై యుద్ధం చేశానని మాత్రమే పేర్కొన్నాడు. కానీ ప్రత్యర్థి రాజు పేరును మాత్రం ప్రస్తావించలేదు. ఎందుకంటే శత్రురాజుకు చరిత్రలో స్థానం ఇవ్వడం ఇష్టం లేకపోవడం వల్ల కావచ్చు, లేదా అశోకుని మేధావి వర్గం అలాంటి నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. ఈ కారణంగా కళింగరాజు పేరు ఖచ్చితంగా ఎవరికీ తెలియకపోయినా కొన్ని ఆధారాల ప్రకారం ఆ యుద్ధంలో అశోకుని ప్రతిఘటన చేసిన రాజు అనంత పద్మనాభుడు అయి ఉండొచ్చని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. అశోకుని అనంతరం మౌర్యుల శక్తి క్రమంగా క్షీణించడంతో కళింగులు తిరిగి స్వతంత్ర రాజ్యంగా ఎదిగారు. ఈ పునరుజ్జీవానికి బలమైన పునాది వేసిన మహారాజు ఖారవేలుడు. ఆయన కాలంలో కళింగం తిరిగి సైనిక శక్తితో పాటు సాంస్కృతికంగా కూడా వెలుగొందింది. తదుపరి తూర్పు గంగవంశం, ఆ తర్వాత గజపతులు, వీరందరూ కళింగ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. కళింగులు కేవలం యుద్ధవీరులు మాత్రమే కాదు, శిల్పకళా పరిరక్షకులుగా కూడా ప్రసిద్ధి చెందారు. Bhuvneshwar లో ఉన్న లింగరాజ దేవాలయం, ముక్తేశ్వర దేవాలయం, రాజా రాణి దేవాలయం, Konark లో ఉన్న సూర్య దేవాలయం, పూరిలో ఉన్న జగన్నాథ దేవాలయం, Srikakulam లో ఉన్న srimukha lingam దేవాలయం, arasavalli సూర్య దేవాలయం ఇవన్నీ కళింగుల మహోన్నత నిర్మాణ శక్తికి, వారి సాంస్కృతిక వారసత్వానికి, కళింగ శైలికి, అద్భుత శిల్పకళకు నిదర్శనం. కళింగ రాజ్యం భౌగోళికంగా ఎంతో ప్రధానమైన స్థానం కలిగి ఉండేది. తూర్పున విస్తారమైన సముద్ర తీరం, సమృద్ధమైన వాణిజ్యం, శక్తివంతమైన సైన్యం వల్ల భారతదేశంలోని అనేక రాజులు ఈ ప్రాంతంపై దండయాత్రలు చేసి ఆధిపత్యం ప్రదర్శించేందుకు ప్రయత్నించారు.
మౌర్యుల తరువాత సామాన్య శక పూర్వం ఒకటవ శతాబ్దం నుండి సామాన్య శకం రెండవ శతాబ్దం వరకు శాతవాహనులు కళింగంపై ప్రభావం చూపారు. ఆపై గుప్త చక్రవర్తి సముద్రగుప్తుడు సుమారు సామాన్య శకం మూడు వందల యాభైలో తన దక్షిణ దండయాత్రలో కళింగాన్ని జయించాడు. ఏడవ శతాబ్దంలో హర్షవర్ధనుడు ప్రత్యక్షంగా పాలించకపోయినా కళింగాన్ని తన ప్రభావంలోకి తెచ్చుకున్నాడు. ఇదే కాలంలో చాళుక్య చక్రవర్తి విక్రమాదిత్యుడు తన దక్షిణ విస్తరణలో భాగంగా కళింగంపై దండయాత్ర చేశాడు. తర్వాత పదకొండవ శతాబ్దంలో చోళ చక్రవర్తి అయిన రాజేంద్ర చోళుడు కళింగరాజులను ఓడించి కొంతకాలం తన ఆధీనంలో ఉంచాడు. అనంతరం పదమూడు పద్నాలుగవ శతాబ్దంలో ఢిల్లీ సుల్తాన్లు కళింగంపై సైన్యాన్ని దింపి తాత్కాలిక ఆధిపత్యం ప్రదర్శించారు. పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం కూడా కళింగంపై ప్రభావం చూపే ప్రయత్నం చేసింది, కానీ పూర్తిగా జయించలేకపోయింది. చివరిగా ముస్లిం సుల్తాన్లు మరియు మొఘల్ చక్రవర్తులు పదహారవ శతాబ్దంలో కళింగాన్ని జయించారు. ముఖ్యంగా పదిహేను వందల అరవై ఎనిమిదిలో మొఘల్ సైన్యం కళింగంపై ఆధిపత్యం సాధించిన తర్వాత గజపతుల పాలన క్రమంగా అంతరించి కళింగ రాజ్యం చరిత్రలో కనుమరుగైందని చెప్పవచ్చు. కళింగుల చరిత్ర అశోకుడు యుద్ధం చేసిన నుండి మాత్రమే ప్రారంభం కాలేదు. మహాభారతంలో కూడా వీరి ప్రస్తావన ఉంది. కౌరవుల తరపున యుద్ధంలో పాల్గొన్నారని, కర్ణుడికి స్నేహితులుగా కళింగరాజులు నిలిచారని మహాభారతంలో కొన్ని శ్లోకాలు చెబుతున్నాయి. కాలగమనంలో పదహారవ శతాబ్దం తరువాత కళింగరాజ్యం చరిత్రలో కనుమరుగవగా ఆ ప్రాంతం Orissa అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఆంగ్ల పాలకుల కాలంలో అది ఒడిస్సాగా మారింది. పేర్లు మారిన చరిత్రను పూర్తిగా చెరపడం ఎప్పటికీ సాధ్యం కాదు. ఆ కళింగ వారసత్వం, జ్ఞాపకాల అవశేషాలు నేటికీ మన కళ్ళ ముందే ఉన్నాయి. kalingapatnam అప్పట్లో కళింగ వాడరేవు, ప్రాచీన వాణిజ్యానికి కేంద్రం. Orissa లోని పూరి జగన్నాథ ఆలయం ఇప్పటికీ గజపతి మహారాజు ఆధ్వర్యంలో కొనసాగుతుండగా ఆయన ఈ ఆలయానికి ప్రథమ సేవకుడు, ప్రధాన ధర్మకర్త. ఆంధ్రప్రదేశ్లోని Srikakulam లో ఉన్న srimukha lingam ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో కళింగరాజులు అయిన ఈశాన్య గంగ వంశాధిపతులు నిర్మించారు. అయితే ఈ దేవాలయమునకు ఇప్పటికీ పూజా సంప్రదాయాలు స్థానిక కళింగ కుటుంబాలే తరతరాల నుంచి నిర్వహిస్తున్నాయి. అంటే రాజ్యం కనుమరుగైన వాళ్ళ గురుతులు, ప్రజలు, వారసత్వం నేటికీ కొనసాగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. జై హింద్.